అందరికీ హాయ్ అండి, welcome back to Sravya's kitchen and fashion. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు అయితే ఒక హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పల్లీ చిక్కీ. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి పల్లీలు అనమాట. పల్లీలు వచ్చి ఒక కప్పుతో కప్పుడు పల్లీలు తీసుకుంటున్నాను. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలన్నీ కూడా సమానంగా వేగేలాగా గరిటెతో కదుపుకుంటూ చక్కగా వేయించుకోవాలండి. ఇవన్నీ వేగడానికి ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ టైం అయితే పడుతుంది. ఇదిగోండి పొట్టు వచ్చేసింది. కాకపోతే లోపలున్న వేరుశనగ పలుకులు కూడా కలర్ చేంజ్ అవ్వాలండి. ఇందాకడైతే వైట్గా ఉంది కదా, అలా వైట్గా కాకుండా కొంచెం లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇదిగోండి ఇప్పుడు చూడండి, దీన్ని తొక్క తీస్తే ఇదిగోండి గోల్డెన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా పల్లీలు వేగినట్టండి. నేను ఏ గిన్నెతో అయితే వేరుశనగ పల్లీలు తీసుకున్నానో అదే గిన్నెతో ముప్పావంతు బెల్లం తురుమునైతే వేసుకుంటున్నాను. ఒక కప్పు పల్లీలకి ముప్పావంతు బెల్లం తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం కొద్దిగా కరగడానికి వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇందులో ఇసుక రేణువులు ఉంటాయి కదండి, బెల్లంలో ఉండే ఇసుక రేణువులు, వీటిలన్నిటిని పోవడానికి మన స్ట్రైనర్ ద్వారా బెల్లం పాకాన్ని వడపోసుకోవాలండి. అప్పుడు ఇందులో ఉండే ఇసుక, గడ్డి పరకలు లాంటివి ఉంటాయి కదండి బెల్లంలో ఉండేవి, ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇప్పుడైతే పెనాన్ని వాష్ చేసుకుని మనం వడబోసిన బెల్లం పాకాన్ని పెనం మీద వేసుకుని మరిగించుకోవాలండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పాకం రెడీ అయిపోతుంది. చూసారా, పొట్టు మొత్తం తీసేసాను. ఇప్పుడు చూసారా పల్లీలన్నీ కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి. ఇలా ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. మనం తింటూ ఉంటుంటే పల్లీలు క్రిస్పీగా ఉండాలండి. పాకం మరుగుతుంది కదండి, ఈలోగా అయితే ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుని ప్లేట్ మొత్తానికి అప్లై అయ్యేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనం పాకం ఇందులో ప్లేట్లో వేస్తాం కదండి, ప్లేట్ నుండి సపరేట్ అయిపోతుంది. ఇదిగోండి పాకం దగ్గరికి వచ్చేసింది. పాకం పర్ఫెక్ట్గా అయ్యిందో లేదో ఎలా తెలుసుకోవాలంటే, ఇదిగోండి ఇలా వచ్చిన తర్వాత మనం ఒక గిన్నెలో నీళ్లు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాకాన్ని వేసినప్పుడు పాకం మొత్తం ఉండల కింద కట్టేయాలండి. చూసారా, ఇలా దగ్గరికి వచ్చేయాలి.
ఇలా దగ్గరికి వచ్చేయాలి, సాగకూడదు. ఇలా మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులోంచి నీళ్ళు వంపేస్తున్నాను చూడండి. ఇది మొత్తం గట్టిగా అయిపోవాలి. మనం ఈ పాకాన్ని మన గిన్నెతో కొడితే టంగు టంగు మన శబ్దం రావాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. చూడండి, ఇంకా నీళ్ళన్నీ వంపేసి గిన్నెలో కొడుతుంటే టంగు టంగు మన శబ్దం వస్తుంది. ఈ శబ్దం వచ్చినట్లయితే పర్ఫెక్ట్గా అయిపోయినట్టండి. ఇప్పుడైతే మనం పల్లీలు వేసేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవడమేనండి. మొత్తం అంతా కలిసిలా మిక్స్ చేసుకోవాలి. ఈ పల్లీలు చిట్కీ అనేది బెల్లంతో తయారు చేసింది కాబట్టి ఐరన్ అండి. కడుపుతో ఉండేవాళ్ళు అలాగే డైలీ చిన్నపిల్లలకి పెట్టడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. జుట్టు రాలే సమస్య ఉంటే తగ్గుతుందండి. ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి మంచి ఐరన్ అండి పల్లీ చిట్కీ అనేది. ఇదిగోండి, మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత మనం నెయ్యి రాసిన ప్లేట్లోకి ఈ పాకాన్ని మొత్తాన్ని స్ప్రెడ్ చేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానికి నెయ్యి రాసుకుని మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా ప్లేట్లో అంతా స్ప్రెడ్ అయ్యేలాగా గిన్నెతో స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా తీగల్లాగా వస్తున్నాయి చూడండి. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా మనకి అయిపోయినట్టేనండి. పాకం చక్కగా వస్తుంది, తీగలాగే రావాలి మనం మిక్స్ చేస్తున్నప్పుడు కూడా. ఇదిగోండి, స్టింగ్స్లో వస్తున్నాయి కదా, ఇదేనండి మన పర్ఫెక్ట్గా అయిపోయినట్టు. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం నైఫ్తో మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. ఇది ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముక్కల కింద కట్ ఇలా అంటే ముక్కల కింద వచ్చేస్తుందండి. ముక్కల కింద కట్ చేసుకోవాలి, అంతేనండి. చాలా సింపుల్ అండి. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి పల్లీ చిట్కీకి. మీకు నీరసంగా ఉన్నప్పుడు చక్కగా ఇలాంటి పల్లీ చిట్కీ మనం క్యారీ చేసినట్లయితే ఒక చిట్కీ తింటే టమ్మీ మొత్తం ఫుల్ అయిపోతుంది. ఇదిగోండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. నేను చెప్పిన విధంగా వీడియోలో చూసి మీరు కూడా ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. చాలా ఈజీ అండి పల్లీ చిట్కీ అనేది. ఇది స్నాక్స్ ఐటమ్స్లా కూడా పనిచేస్తుంది పిల్లలకి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి ఎలా ఉందో. Thank you for watching.